హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ ఇరవై రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. సరే, నీకోసం నేను ఏదైనా చేస్తాను అని అంది అంశు సినిమాటిక్గా. అలా అక్కడి నుండి తమ గదిలోకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్నేహితురాలకి జరిగిన విషయం అంతా చెప్తే మీనాను చూసి ఒకటే నవ్వడం మొదలుపెట్టారు వాళ్ళు. ఎందుకే నవ్వుతున్నారు? అంతలా పగలబడి నవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఈరోజు జరిగింది అంతా నా మంచికే. నా వాడు ఎవడో తెలిసింది. ఈరోజు నాకు అనవసరంగా అందని వాటిపై ఆశలు పెట్టుకోవద్దు అని కూడా అర్థమైంది. అర్థమైందా అంశు అంటూ అంశు వైపుకు చూసింది మీనా. ఏంటే నేనేదో అందని వాటిపై ఆశ పెట్టుకుంటున్నాను అన్నట్లుగా మాట్లాడుతున్నావు అంది అంశు. అంతే కదా, అదే నేను చెప్తుంది. దేవుపై అనవసరంగా ఆశలు పెట్టుకోవద్దు. చూసావు కదా అసలు అతను ఎవరినీ పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోయాడో. నువ్వేమో తెగ ఫీల్ అయిపోతున్నావు. అందుకే చెప్తున్నా, రేపటి నుండి మనిద్దరం వెళ్దాం అనుకున్నాం కదా, అక్కడికి వెళ్ళేది నా పని కోసం మాత్రమే. నువ్వు మాత్రం దేవుని చూడడానికి కూడా వీల్లేదు అంది మీనా. నువ్వు ఎవరో చెప్పడానికి నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటా అంది అంశు. నీ ఇష్టం, అనవసరంగా నువ్వు బాధపడే రోజు రావద్దని నేనే ముందుగా నిన్ను హెచ్చరిస్తున్నా. అయినా నా ఇష్టం అంటే నేనేం చేయగలను అంటూ ముసుగేసి పడుకుంది మీనా. మీనా చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ, నిజంగా దేవ్కి నేనంటే ఇష్టం లేదా? అయినా అతనికి లేకపోతే ఏంటి, నాకు ఉంది కదా. వెళ్ళేది నా కోసం, నా ప్రేమను నేను సాధించుకోవడం కోసం. ఎవ్వరి మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనుకుని నిద్రపోయింది అంశు కూడా. మరుసటి రోజు చక్కగా తయారై బస్టాండ్కి వెళ్ళి తాము ఎక్కాల్సిన బస్టాప్ దగ్గర కాకుండా రోడ్డుకి అవతలి వైపు ఉన్న బస్టాండ్ దగ్గరికి వెళ్ళారు ఇద్దరూ కూడా. ఇంతకీ ఎన్ని రోజులు ఇలా అడిగింది అంశు మీనాని. పని అయ్యేంతవరకు దృఢంగా చెప్పింది మీనా. ఇద్దరూ కలిసి బస్ ఎక్కి దేవ్ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ దగ్గరికి వెళ్ళారు. అక్కడ నిల్చుని దేవ్ ఇంకా మహేష్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఇద్దరూ కూడా. వాళ్ళు అక్కడికి చేరుకున్న అరగంట తర్వాత దూరంగా బండిపై వస్తూ కనిపించారు దేవ్, పక్కనే అతని స్నేహితుడు మహేష్ కూడా. దూరం నుండి మీనాను చూసిన మహేష్, చూసావారా, నీకోసం ఇక్కడి దాకా వచ్చింది అన్నాడు. వెంటనే అటువైపుకు చూశాడు దేవ్. అంశు తన కళ్ళ ఎదురుగా కనిపించింది. నా కోసం అయ్యుండదులే అని అను అన్నాడు దేవ్ అంశుని ఉద్దేశించి. కాదురా, ఖచ్చితంగా నీకోసమే. ఆడపిల్లలు అయ్యుండి ఇంత దాకా వచ్చారంటే తనకి నీ మీద ఎంత ప్రేమో చూసావారా? నేను బాధపడతానని అస్సలు ఆలోచించకు. నీకోసం నా ప్రేమని త్యాగం చేస్తాను.
నా మీనాని నువ్వే జాగ్రత్తగా చూసుకో అని అన్నాడు మహేష్ ఏడుపు మొహం పెట్టుకుని. అప్పుడు చూశాడు మీనా వైపుకు దేవ్. వీడు అంటుంది మీనా గురించా అనుకుని, అరే ఆపుతావా నీ మెలో డ్రామా, నాకు ఎవ్వరూ వద్దురా బాబు, మళ్ళీ మళ్ళీ అంటే నాకు నీ ఫ్రెండ్షిప్ కూడా వద్దు, నన్ను చంపకు అంటూ వారి దగ్గరికి వచ్చి వారిని చూసి చూడనట్లుగా గబగబా లోపలికి వెళ్ళిపోయాడు దేవ్. దేవ్ అంటూ వెనకే వెళ్ళిన అంశు అతను పట్టించుకోకపోవడంతో బాధగా అక్కడే నిలబడిపోయింది. మీనా దగ్గర ఆగిపోయాడు మహేష్. పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న దేవ్ వైపుకు చూసిన మహేష్ అటు నుంచి మీనా వైపుకు చూపు తిప్పుకొని, ఏంటి మీనా బాధపడుతున్నావా అని అడిగాడు. అంతసేపు కేవలం మహేష్ని మాత్రమే చూసిన మీనా చూస్తూ ఉన్న మీనా అవును అన్నట్లుగా తల తిప్పి తల ఊపింది. బాధపడకు మీనా, నువ్వు అనుకున్నది జరుగుతుంది, దానికోసం నేను ఏదైనా చేస్తాను అని అన్నాడు. నిజంగానా అంటూ కళ్ళు మతాబుల్లా వెలిగించింది మీనా. మీనాలోని ఆనందం చూస్తూ బాధగా, ప్రేమించిన వారి ఆనందం కంటే ఏదీ ముఖ్యం కాదు కదా అని అన్నాడు. Thank you Mahesh, ఇంత తొందరగా అర్థం చేసుకుంటావు అనుకోలేదు అంటూ చెయ్యి పట్టుకుంది మీనా. వద్దు మీనా, నువ్వు ఇలా చేయాల్సిన అవసరం లేదు. మీరు కాలేజీ ఎగ్గొట్టి ఇలా తిరగడం కూడా ఏమీ బాగాలేదు. నేను వాడితో మాట్లాడతాను, ఆ తర్వాత మేమే మీ దగ్గరికి వస్తాము అని చెప్పాడు. ఎప్పుడు వస్తావు ఆతృతగా అడిగింది మీనా. విరక్తిగా ఒక నవ్వు నవ్వుతూ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అంటూ లోపలికి వెళ్ళిపోయాడు మహేష్. వీరికి కాస్త దూరంలో ఉన్న అంశు మీనా దగ్గరికి వచ్చి, ఏంటే అంతా ఓకే కదా అని అడిగింది. వాడు నా ప్రేమ కోసం ఏదైనా చేస్తా అన్నాడు అంటూ సంబరంగా చెప్పింది మీనా. ఇంతకీ నువ్వు వాడిని ప్రేమిస్తున్నట్టుగా చెప్పావా లేదా అడిగింది అంశు. ఆ అవసరం లేదు, వాడికి అర్థమైపోయింది ఆనందంగా అంది మీనా. సరే ఇప్పుడు ఏం చేద్దాం అడిగింది అంశు. కాలేజీకి వెళ్దాం పదా, మనం కాలేజీ ఎగ్గొట్టడం వాడికి ఇష్టం లేదు అంది అంశు అంది మీనా. నీ పని అయిపోయింది, మరి నా పని అంటూ దేవ్ వెళ్ళిన వైపే చూస్తూ చేతిలో ఉన్న చున్నీని గట్టిగా లాగుతూ అంది మీనా. నేను నీకు ముందే చెప్పాను కదా పద అంటూ అంశు చేయి పట్టుకుని లాక్కెళ్ళింది మీనా.
లోపలికి వెళ్ళిన మహేష్ దేవ్ని పట్టుకుని ఏడుస్తూ, చూసావారా, నువ్వు నిన్న అంతలా చెప్పినా కూడా నా ప్రేమ దానికి అర్థం కాలేదు. అది మళ్ళీ నీకోసమే వచ్చింది అని మీనాని ఉద్దేశించి చెప్పాడు. అవునా, మరి నువ్వేం చెప్పావు అని అడిగాడు దేవ్. నిన్ను ఎలాగైనా ఒప్పిస్తా అని చెప్పాను. ప్లీజ్ రా, నా ప్రేమ కోసం దాని ప్రేమను నువ్వు ఒప్పుకో. నువ్వు దానిపై ప్రేమ కురిపిస్తుంటే, ఆ ప్రేమలో అది ఆనందంగా పరవశిస్తూ ఉంటే, ఆ ఆనందాన్ని చూస్తూ రే రోజు నేను మందుతో విందు చేసుకుంటాను. ఒక అమర ప్రేమికుడిగా తనకి ఇది తప్ప నేను ఇంకా ఏమీ చేయలేను అని అన్నాడు ఒక మజ్ను లెవెల్లో మహేష్. ఆపు, నువ్వు నీ పిచ్చి, దాని మొహం దాని పిచ్చి, మీ అందరి మధ్య నన్ను చంపేస్తున్నారు కదరా. నిన్న ఇచ్చింది సరిపోలేదు, నువ్వు నాతోరా. ఇలా మాట్లాడుతూ దేవదాసులా ఫీల్ అయిపోతుంటే చూస్తూ ఊరుకోవడం నా వల్ల కాదురా బాబు, ముందు పద అంటూ మహేష్ని పట్టుకొని బయటికి తీసుకొచ్చాడు. ఇద్దరూ కలిసి మీనా వాళ్ళ కాలేజ్ దగ్గరికి బయలుదేరారు. కాలేజ్ దగ్గర దిగి లోపలికి వెళ్ళబోతున్న మీనా వాళ్ళు వెనకే వచ్చిన దేవ్ వాళ్ళని చూసి ఆగిపోయారు. మీనా దగ్గరికి వెళ్తున్న దేవ్ని ఆపాలని చూశాడు మహేష్. వద్దురా అంటూ మహేష్ని విదిలించుకుని మీనా దగ్గరికి వెళ్ళాడు దేవ్. మహేష్ ఏం చెప్పాడు నీకు? ఒప్పుకున్నా అని చెప్పాడా? అడిగింది మీనా ఆతృతగా దేవ్ని. నిన్న నీకు అంతగా చెప్పాను కదా, అర్థం అవ్వలేదా? నేను ఎవరిని ఇష్టపడట్లేదు, ఎవరిని ఇష్టపడను కూడా. అర్థమవుతుందా మీనా? నీకు కుదిరితే వాడి ప్రేమను అర్థం చేసుకో, లేదంటే వెళ్ళిపో, అంతేకాని మా వెనక రావద్దు అన్నాడు దేవ్. నీకెందుకు అసలు? నేను వచ్చేది వాడు కోసం. వాడు నా ప్రేమను అర్థం చేసుకుంటే చాలు. అయినా మాకు మాకు లేని ఇబ్బంది నీకెందుకు? నన్ను రావద్దు అని చెప్పడానికి నువ్వెవరు అని అంది మీనా. ఏంటి మీనా, ఏం మాట్లాడుతున్నావు? అంటే నీకు మహేష్ అంటే ఇష్టమా? అడిగాడు దేవ్ ఆశ్చర్యంగా. లేకపోతే నీకోసం వచ్చా అనుకుంటున్నావా అంటూ మహేష్ వైపుకు చూస్తూ నవ్వుతూ ఉంది మీనా. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. ఇరవై మూడవ భాగంలోకి వెళ్దాము.
లేకపోతే నీకోసం వచ్చా అనుకుంటున్నావా అంటూ మహేష్ వైపుకు చూస్తూ నవ్వుతూ ఉంది మీనా. వెంటనే ఆనందంగా వెనక్కి వెళ్ళి మహేష్ని తీసుకువచ్చి మీనా చేతిని మహేష్ చేతిని కలిపి, అరే మీనా ప్రమిస్ ప్రేమిస్తుంది నిన్నేరా తింగరోడా అని అన్నాడు దేవ్. నిజమా అన్నట్లుగా మీనా వైపు చూశాడు మహేష్. అవును, ఇందాక నీకు అర్థం అవ్వలేదా? నేను వచ్చింది నీకోసమే అంది మీనా. తింగర్దానా, చెప్పకుండా ఎలా అర్థమవుతుంది? ఎంతలా బాధ పెట్టావు నన్ను అని అన్నాడు మహేష్. అలా వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. వారిద్దరినీ వదిలి కాస్త దూరంలో వెళ్ళి నిలబడ్డాడు దేవ్. దేవ్ వెనకే వచ్చి దేవ్ పక్కన నిలబడి నిలబడింది అంశు. తన వైపే చూస్తున్న అంశుని చూస్తూ ఏంటి అన్నాడు దేవ్. వాళ్ళిద్దరి జంట భలే ఉంది కదా అంది అంశు. అవును బాగుంది, అయితే అటువైపు చూడొచ్చుగా, నన్నెందుకు చూస్తున్నావు అన్నాడు దేవ్. ఆ కొరుక్కు తిందామని లోలోపల గొనుక్కుంది అంశు. ఏంటి అన్నాడు దేవ్. అంటే అది నీకు కూడా అలాగే అనిపించిందా లేదా అని అడుగుతున్నాను అంది తడబడుతూ అంశు. ఇప్పుడు కాదు అనిపించాల్సింది, రేపు పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నాక కూడా అలాగే ఉంటే అప్పుడు అనిపిస్తుంది అన్నాడు దేవ్. అది ఎలాగో జరుగుతుందిలే అంది అంశు. మరి నువ్వు ఎవ్వరినీ ప్రేమించలేదా అడిగింది మళ్ళీ అంశుని. లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు దేవ్. ఓ, లవ్ అంటే ఇంట్రెస్ట్ లేదా? అయితే అరేంజ్డ్ మ్యారేజ్ అంటే ఇంట్రెస్ట్ అన్నమాట అంది అంశు. ఎవరు చెప్పారు? అసలు నాకు మ్యారేజ్ ఇంట్రెస్ట్ లేదు అన్నాడు దేవ్. ఏ ఎందుకు లేదు? అమ్మాయిలు అంటే నీకు ఇష్టం లేదా? కొంపతీసి నువ్వు అంటూ పక్కకు జరిగింది కొంచెం అంశు నవ్వుతూ. ఏదో ఆలోచించకు, నాకు పెళ్ళి ఇంట్రెస్ట్ లేదు అంతే. నిన్ను చూస్తుంటే ఏదో ఇంట్రెస్ట్ మీద వచ్చినట్లుగా ఉన్నావు. అలాంటి పనులు అలాంటి పప్పులు ఏవి ఉడకవు. అలాంటి ఆశలు ఏమీ పెట్టుకోకుండా నీ పని నువ్వు చూసుకో అని అన్నాడు దేవ్. హలో హలో, ఎక్కువగా ఆలోచిస్తున్నావు. నువ్వు అనుకున్నట్లు ఏమీ లేదు ఇక్కడ. నేనేదో మీనా కోసం వచ్చాను అంటూ పక్కకు మొహం తిప్పుకుంది. అంశుని పట్టించుకోలేదు దేవ్. ఎంత టక్కు వీడికి, నాకంటే అందమైన పిల్ల భూప్రపంచంలో భూప్రపంచంలో భూతద్దం పెట్టి వెతికినా దొరుకుతుందా? అలాంటి నన్ను పక్కన పెట్టుకుని ఎక్కడెక్కడో చూస్తున్నాడు. పైగా ఆశలు ఏమీ పెట్టుకోకు అంటూ ఇండైరెక్ట్గా విషయం చెప్పేస్తున్నాడు. నేను ఇంతవరకు ఎవరినీ ఇష్టపడింది లేదు. నేను ఇష్టపడ్డవారు నాకు దక్కాల్సిందే. ఎలా నువ్వు దక్కవో నాకు నేను చూస్తాను అనుకుంది అంశు.
ఏంటి చూసేది, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అని చెప్పానా అన్నాడు దేవ్ వెంటనే అంశు వైపుకు తిరిగి. ఉలిక్కిపడి వెనక్కి జరుగుతూ ఇప్పుడు నేనేమన్నాను అంది అంశు. ఏమీ అనలేదా అడిగాడు దేవ్. ఊహు అంటూ తల అడ్డంగా తిప్పింది అంశు. మరి నాకేంటి ఏదో వినిపించింది అనుకుని ఆలోచిస్తూ ఉన్నాడు దేవ్. బాబోయ్, వీడికి మనసులో అనుకున్నది కూడా వినిపించేట్లుగా ఉంది, కాస్త దూరంగా ఉంటే బెటర్ అనుకుని మీనా దగ్గరికి వచ్చి ఇక మాట్లాడింది చాలు వెళ్దామా అని అంది అంశు. ప్లీజే నా కోసం, ఇప్పుడే కలిసాము, కాసేపు మాట్లాడుకుంటాము, ఎక్కడికైనా వెళ్దామే అంది మీనా. బాబోయ్ నా వల్ల కాదు, నేను కాలేజీలోకి వెళ్ళిపోతాను. ఇదిగో ఇతని ఫ్రెండ్ ఉన్నాడు కదా, అతను అతని బిల్డప్, నేనేదో ఎవరికోసమో వచ్చినట్లు ఓవర్ చేస్తున్నాడు అంటూ మహేష్ వైపుకు చూస్తూ అంది అంశు. వెంటనే మహేష్ దేవ్ వైపుకు చూసి ఇంకాసేపు అంటూ సైగ చేస్తూ బతిమలాడుకున్నాడు. అంశుని అక్కడి నుండి తీసుకువెళ్ళమన్నట్లుగా సైగ చేశాడు. తప్పుతుందా అని అనుకున్న దేవ్ వాళ్ళ దగ్గరికి వచ్చి అంశు కాస్త ఇటు పక్కకు వస్తావా అని అన్నాడు. ఎందుకు రావాలి అని మొహం పక్కకు తిప్పుకుంది అంశు. కోపంగా చూశాడు మహేష్ వైపుకు. ప్లీజ్ రా అని చిన్నగా బతిమిలాడుకున్నాడు మహేష్. వాళ్ళు నిలబడ్డ దగ్గర నుండి రోడ్డుకు అవతల వైపున ఐస్ క్రీం పార్లర్ ఉంది. దాన్ని చూసిన వెంటనే అటు చూడు అంశు, అక్కడ ఐస్ క్రీం పార్లర్ ఉంది, వెళ్దామా అని అన్నాడు దేవ్ కోపంగా. నీతో ఎందుకు రావాలి మీనా, మనం వెళ్దాం పదా, మనం కొనుక్కొని తిందాం అంది అంశు. నేను ఇప్పుడు రానే, ప్లీజ్ నువ్వు వెళ్ళి ఐస్ క్రీం తిని రాపో అంది మీనా. దేవ్ వైపుకు చూస్తూ కోపంగా మీరు కూడా రండి, అలా అయితేనే వెళ్తా అంది అంశు మీనాతో. సరే వెళ్దాం పదా మీనా అంటూ మహేష్ మీనా త్వరగా ముందుకు నడిచారు. వాళ్ళ వెనకే నడుస్తూ ఉంది అంశు, పక్కనే దేవ్ కూడా. నీకోసం నేనే వచ్చాను అనే కదా నీకు ఈ పొగరు. అయినా అంశు, అమ్మాయి ఎప్పుడూ అబ్బాయి వెనకాల రాకూడదు, వస్తే ఇలాగే చులకన అయిపోతారు. ఇప్పటి నుండి నేను ఏంటో చూపించాలి అని అనుకుని అలా ఆలోచిస్తూ నడుస్తున్న అంశు రోడ్డు దాటు దాటుతూ అటువైపు నుండి వస్తున్న కారుని చూసుకోలేదు.
కార్ చాలా వేగంగా తన ముందు నుండి వెళ్ళడం, కేవలం రెండు ఇంచుల దూరంలోనే ఉన్న అంశు అది వెళ్ళిన వేగానికి వెనక్కి పడబోవడం జరిగిపోయాయి. అలాగే వెనక్కి పడిపోయేదే, తలకు కూడా దెబ్బ తగిలి ఉండేది. కానీ దేవ్ ఉండడంతో అలాగే తన భుజాల కింద చేతులు పెట్టి తనని గట్టిగా పట్టేసుకున్నాడు. భయంతో తన పని అయిపోయిందనుకున్నట్లుగా కళ్ళు మూసుకుని గాల్లో వేలాడుతున్నట్లుగా అనిపించడంతో కళ్ళు తెరిచింది అంశు. భయం వల్ల పెరిగిన గుండె వేగం చిన్నగా తగ్గింది. అలాగే తలను వెనక్కి వంచి కళ్ళు పైకెత్తి దేవ్ వైపుకు చూసింది. దేవ్ తలను కిందికి వంచి అంశు కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. దేవ్ కిందికి వంగి అతని చేతులు అంశు భుజాల కింద పోనిచ్చి నడుము చుట్టూ చేయి చుట్టేసి ఉన్నాయి. పందిరిని అల్లుకున్న మల్లె తీగ వలె అతని చేతులు ఆమె దేహాన్ని అల్లుకోవడంతో తగ్గిన గుండె వేగం అమాంతం వెంటనే పెరిగిపోయింది.
అమ్మ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కట్ చేయి, కట్ చేయి.
ఎంతలా పెరిగింది అంటే చావు దగ్గరికి వచ్చింది అని అనిపించినప్పటికంటే కూడా ఎక్కువ. అతని స్పర్శలో అసలు అంత ప్రత్యేకత ఏంటో అర్థం కావడం లేదు. ఇంతకంటే వేరే చెప్పాలా, అతడే నీ తోడు అని అంటూ ప్రకృతి చెప్తున్నట్లుగా అనిపించింది. అలాగే దేవ్ కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయింది. వాళ్ళు అలాగే నడు రోడ్డు మధ్యలో ఉండడంతో అటు ఇటు వస్తున్న వాహనాల వాళ్ళు హారన్ కొడుతూ ఉన్నారు. ఇదంతా ఏమీ చూడని మీనా ఇంకా మహేష్ అవతలికి వెళ్ళి ఐస్ క్రీం పార్లర్ దాకా వెళ్ళిపోయారు. అంశుని వదిలేస్తే కింద పడిపోతుంది. పైకి లగడానికి వీలు అవ్వడం లేదు, జారిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉన్నాడు దేవ్. కానీ అటు ఇటు వస్తున్న వాహనాలు ఆగకపోవడంతో ఇలా ఎంతసేపు ఉయ్యాల ఊగుతావు, లెగు అన్నాడు దేవ్. లేవాలని ప్రయత్నించి నా వల్ల కాదు అంది అంశు. నన్ను పట్టుకో అని దేవ్ అనడంతో చేతులను పైకి తీసుకువచ్చి అతని మెడ చుట్టూ అల్లుకుంది. పట్టు దొరకడంతో అంశు నడుమును పట్టుకుని అలాగే పైకి లేపి నించోబెట్టాడు దేవ్. అంశు చేయి పట్టుకుని త్వర త్వరగా అవతలికి లాక్కెళ్ళాడు. కొనసాగుతుంది. ఈ కథ ఎలా ఉందో దీనిపై మీ అభిప్రాయాన్ని ఒక్క చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.